అథ ద్వాదశోऽధ్యాయః. భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. పదకొండో అధ్యాయంలో చివరి రెండు శ్లోకాల్లో సూచనలు ఇచ్చారు భగవంతుడు. ఈ విశ్వరూప భావాన్ని ఇలా సర్వము భగవంతుడే, ఆయనలోనే సర్వము ఉన్నాయి అనేటువంటి భావన కదా. ఆ రూపమైనటువంటి భక్తి కలగాలి అని అంటే ఏం చేయాలి? శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయాలి. దానికి తోడుగా కేవలం శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయలేరు, దాని ప్రిపరేషన్ కావాలి. చాలా మంది శ్రవణ మనన నిధిధ్యాస జ్ఞాన మార్గం, అవునా కాదు? సో జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలన్నా దాని ప్రిపరేషన్ ఉండాలి కదా ముందు. డైరెక్ట్ జ్ఞాన మార్గంలోకి ఎవరు వెళ్ళలేరు, సాధ్యము కాదు. శ్రవణం వరకు శ్రవణం కూడా నిలవదండి, శ్రవణం చేసినా నిలవదు. వింటే విన్నట్టు సేపు బాగానే ఉంటుంది, తర్వాత పోతుంది. అవునా? శ్రవణం మనం దాకా వెళ్ళాలి కదా, శ్రవణం మళ్ళీ అధ్యయనం చేయించాలి కదా. చెయ్యాలంటే మత్కర్మ కృత, ఈ ఇంద్రియములతో ఏ ఏ కర్మలు అయితే చేస్తున్నామో ఆ కర్మలు ఎవరి కోసం చేస్తున్నామో ఆ భావన రావాలి. కాబట్టి భగవద్ భావన అని అంటే కేవలం ఏదో పూజా గదిలో కూర్చున్నప్పుడో లేదా శాస్త్రం చదువుతున్నప్పుడో కాదు, ఫీల్డ్లోకి రావాలి. అక్కడ రానంతసేపు పరిపూర్ణం కాదు. అందుకే మత్ కర్మ కృత, కర్మలు దేంతో చేస్తాం? ఇంద్రియములతో, అవునా కాదు? ఇంద్రియములు ఉపయోగపడి శరీరానికి ఉపయోగపడుతుంది. మరి కర్మయోగం మొదటి నుంచి ఎందుకు చెప్పాడండి భగవంతుడు? కర్మయోగం, జ్ఞాన జ్ఞానయోగం, తర్వాత కర్మ సన్యాస యోగం, ఇవన్నీ చెప్పాడు కదా. ఎందుకు ఇదంతా? ప్రిపరేషన్. మనసు తిప్పుకోవడానికి కర్మక్షేత్రంలో వ్యవహరిస్తున్నప్పుడు కూడా ఇది గుర్తు రావాలి, గుర్తు తెచ్చుకోవాలి.
లేదు నా కోసం నా కోసం నా కోసం వీళ్ళ కోసం వీళ్ళ కోసం ఆశ్రమం కోసం ఆశ్రమం కోసం కాదు, ఎవరి కోసము కాదు. మత్కర్మ కృత అందుకే చెప్పారు. అవునా? ఎవరి కోసం చేయట్లేదు, మత్కర్మ. అది గుర్తు రావాలి. ఆ తర్వాత మత్కర్మ ఎందుకు చేయాలి నేను ఈ పనులు? ఆయన గొడ్డు చాకరీ నేను ఎందుకు చేయాలి? ఆ గొడ్డు చాకరీ కాదు, ఆయన కోసం చేస్తున్నాం. లేకపోతే ఇదంతా బంధం అయిపోతుంది, బరువు అయిపోతుంది. అవునా కదా? ఇది బంధం కాకుండా బరువు కావాలి, మన రిలీజ్ కావాలి. అందుకే చాలా ఇంపార్టెంట్ మత్పరమః మద్భక్త. సో భగవంతుడికే చేస్తున్నాను అనుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా అచీవ్మెంట్ ఎక్కడికి వస్తుంది? భగవంతుడితోనే వస్తుంది. అప్పుడు ఉత్సాహం వస్తుంది. అందుకే శంకరులు సర్వోత్సాహేన అన్న ఎందుకన్నాడు నాకు అర్థమైంది. సర్వాత్మన సర్వోత్సాహేన, చేసేదేదో హాయిగా ఉత్సాహంగా భగవంతుడు కాబట్టి చక్కగా చెయ్యాలి, బాగా చెయ్యాలి. అవునా కదా? భగవంతుడు కొంతమంది అని అనకూడదు కానీ తాము వండుకునేటప్పుడు బ్రహ్మాండం కొట్టారు, భగవత్ ప్రసాదం ఏమీ లేకుండా తెస్తారు దాంట్లో, పిచ్చి పిచ్చిగా తప్పగా. భగవంతుడు పెట్టేవన్నీ పిచ్చి పిచ్చిగా వాళ్ళని కొనుక్కుంటారు అనుకోండి, వాళ్ళకి చేసుకున్నాక మంచి క్వాలిటీ ఉంటాయండి. చూడండి కావాలంటే ఎందుకట్లా? నువ్వు ఇంత ఇంత చేయమని చెప్పలేదు కదా, కొంచెం చెయ్యాలి, బాగా చేసుకో. ఆయన క్వాలిటీ క్వాంటిటీ అడిగాడా, క్వాలిటీ అడిగాడా భగవంతుడు? ఒక్క పువ్వే పెట్టమన్నాడు, నువ్వు గుట్టలు పూలు చేసి పరికరాలు ఎందుకు పెట్టడం? అవునా కదా? అది చేసేది నీ తాహతులు ఎంత చేస్తావు అంతే చెయ్యి. అదేదో హాయిగా మంచిది, అన్ని విధాలుగా ఉత్సాహంగా ప్రేమతో చెయ్యి, అది చెప్పు. అందుకని మద్భక్త ఇవన్నీ చెప్పాడు కదా. ఈ రకంగా మరి భగవద్ భావనతో ఇందాక చెప్పాడే ఆ సంగవర్జిత సంగ ఇవి తగ్గించుకొని చేస్తూ ఉంటాడు ఉపాసన. ఇదంతా ఏంటి? ఉపాసన. అందుకే తర్వాత అధ్యాయము అర్జునుడి యొక్క ప్రశ్నతో మొదలైంది. చూడండి ఎంత చక్కగా అర్జునుడు ఫాలో అవుతున్నాడు. భగవంతుడు చెప్పినటువంటి బోధ ఏదైతే ఉందో ఈ బోధన ఏమైతే అనుసరించుకుంటూ పోతున్నాడు బుద్ధి. కాబట్టి వెంటనే ప్రశ్న వచ్చింది, ప్రశ్న అతనిలో ఉదయించింది. ఇప్పుడు ఏమొచ్చింది ఆయనకి చెప్పండి? ఇంతకు ముందు అర్జునుడు శాస్త్రములను కొంత విన్నవాడు, అసలు తెలియని వాడు కాదు.
ఈ విషయం మనకి పదో అధ్యాయంలోనే అర్థమైంది. పదో అధ్యాయంలో భగవంతుణ్ణి స్తుతిస్తున్నప్పుడు పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవ చెప్పాక, శాశ్వతం పురుషం దివ్యం. ఎవరు చెప్పారు ఈ విషయం? ఆహుస్వాం ఋషయ సర్వే, ఋషులందరూ మిమ్మల్ని ఈ రకంగానే చెప్పారు, మీ స్వరూపం ఇది అని ఋషులు చెప్పారు. స్వయం చైవ బ్రవీషిమే, ఇంతకు ముందే చెప్పాడు కృష్ణుడు, అవునా కదా? తొమ్మిదో అధ్యాయులు అంతా చెప్పాడు, ఐదు అధ్యాయాలు చెప్పాడు. అక్షరమని, అనంతమని, పరమమని చెప్పాడు, శాశ్వతమని. ఇది నిరాకారం, ఇది నిర్గుణం, అవునా కదా? మరి అయితే ఇప్పుడు తను చూసింది ఏంటి? విశ్వరూపం చూశాడు, చతుర్భుజ రూపం చూశాడు, చూడలే? ఇప్పుడు ఉన్నదేమో శాస్త్రం చెప్పింది అది, కృష్ణుడు చెప్పింది అది, ఋషులు చెప్పింది అక్షరం పరం బ్రహ్మ చెప్పాడు, నా స్వరూపం అని భగవంతుడు చెప్పాడు. కానీ తాను I witness అంటే పోనీ ఏ విట్నెస్ అయినా మనసులో అయినా కనీసం చూశాడు, విశ్వరూపాన్ని చూశాడు, విష్ణు స్వరూపం అడిగాడు, నాకు ఆ రూపం కష్టం, అందుకని విష్ణు చక్ర చక్రగదాధారి అని విష్ణు రూపాన్ని చూపించమని అడిగాడు, దర్శించాడు. అవునా కదా? అది మనసులో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైతే దర్శించాడు. ఎదురుగా కృష్ణుడు ఉన్నాడు, ఈయనే ఆయన అని అర్థమైంది. అందుకే కదా లెంపలేసుకొని అన్నాడు కదా, ముందు నుంచి నమస్కారం, వెనక నుంచి నమస్కారం, ఆ పక్క నుంచి నమస్కారం అనలేదా? నేను చేసిన తప్పులన్నీ క్షమించు స్వామి, విహార శయ్యాసన భోజనేలు, ఆ అపహాస్యం చేసి ఉండొచ్చు, గేలి చేసి ఉండొచ్చు, ఏమైనా మాట్లాడి ఉండొచ్చు, అవన్నీ క్షమించు తండ్రి అని అడిగాడా? ఎందుకు అడిగాడు? ఈయన ఆయనే అని ఇప్పుడు అర్థమైంది ఆయన. సో ఎదురుగా కృష్ణుడు కనిపిస్తున్నాడు, విష్ణు రూపం చూశాడు, ఆ విశ్వరూపం చూశాడు. ఇప్పుడు ఇప్పుడు రెండు కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఒకటేంటి? అక్షరమైన శాశ్వతమైన పరబ్రహ్మ. ఈ రూపాలేమో కనిపిస్తున్నాయి, పోతున్నాయి, అవునా కాదా? వెంటనే ప్రశ్న వచ్చింది. ఆయన ఎవరు బాగా బుద్ధిశాలి, ధీశాలి, అందుకని వెంటనే ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమని? ఏవం, ఏవం అంటే ఏంటి? పద్దెనిమిది పదకొండో అధ్యాయంలో చెప్పినట్లుగా ఏవం, దాని కంటిన్యూషన్ చూడండి. ఏవం అనే దాంతో అధ్యాయం మొదలైంది. ప్రశ్న ఏవం అంటే ఏంటి? ఇంతకు ముందు పదకొండో అధ్యాయంలో మీరు చెప్పినట్టుగా, కృష్ణుడు చెప్పినట్టుగా, ఏ భక్తా సతతయుక్తా త్వాం పర్యుపాసతే, ఏ భక్తులైతే నిన్ను సతతయుక్తా అంటే ఏంటి? అన్ని ఇంద్రియములను అంతఃకరణమును కూడా బాగా తన వశంలో పెట్టుకున్నటువంటి వారై. తర్వాత పర్యుపాసతే, ఈ ఉపాసన పర్యుపాసన, అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అది చెప్పాడు. ఈ అనన్య భక్తితో అనన్య చింతనతో ఉపాసన చేస్తారు. అదొకటి. ఏ చ చ మరియు ఏ అంటే ఏ భక్తులైతే అక్షరం అవ్యక్తం అంటే ఎనిమిదో అధ్యాయంలో దాన్ని చెప్పిన అక్షరం అంటే అక్షర పరబ్రహ్మం అని, శాశ్వతమని, పరమం అని చెప్పాడు కదా. ఆ అక్షరం అవ్యక్తమైనటువంటి దాన్ని పర్యుపాసతే ఉపాసన చేస్తారు. తేషాం వీరిద్దరిలో కే యోగవిత్తమాహ, ఎవరు ఆ యోగమును తెలిసిన వాళ్ళు శ్రేష్ఠులు. యోగవిత్తమాహ అన్నారు. ఇక్కడ తమాహ అన్నారు, విత్తమాహ, యోగవిత్తమాహ అంటే ఏంటి? యోగమును తెలిసినటువంటి వాళ్ళ వీళ్ళిద్దరు ఎవరు శ్రేష్ఠులు? అంటే నిర్గుణ నిరాకారములు పట్టుకున్న వాళ్ళు గొప్పవాళ్ళ, లేకపోతే ఒక రూపాన్ని ధారణ చేసుకుంటూ చేశారు కదా ఉపాసన చేసేవాళ్ళ? ఎందుకంటే తాను ప్రత్యక్షంగా చూశాడు ఇప్పుడు. సో సహజంగా ప్రశ్న ఇది, మిలియన్ డాలర్ క్వశ్చన్. ఇది అనాదిగా ఉన్నదే, ఇప్పటికీ ఉన్నదే, అప్పటికే ఉంటుంది. ఏమన్నా? సో ప్రశ్నతో మొదలైంది కాబట్టి ఇంటెలిజెంట్ క్వశ్చన్ ఇది నిజానికి. ఎందుకంటే తాను విన్నది ఇక్కడ చూసింది వేరు, అది విన్నది అదేమో విన్నాడు, అది అనుభవం రాలే. అక్షర పరబ్రహ్మం ఏమిటో తను ఇంకా అది కాలేదు, ఇక్కడ మాత్రం అనుభవం. ఇప్పుడు ఆ విన్నది అనుభవం రెండింటికి ఏమైంది? కాంట్రవర్సీ వచ్చింది. అవునా కదా? అక్షర పరబ్రహ్మం ఏంటో తనకు అనుభవం లేదు, విన్నాడు అదే రూపం, అసలు స్వరూపం అదని విన్నాడు. ఇక్కడ అనుభవం ఉంది. ఇప్పుడు ఎలాగా ఏది గొప్ప? నేచురల్ గా ఇప్పుడు అది గొప్ప ఇది గొప్ప, అలా ఆ విధంగా ఉపాసన చేసేవాళ్ళు గొప్పవాళ్ళ, యోగాన్ని ఎరిగిన వారా, లేక అక్షరం అవ్యక్తమైన దాన్ని ఉపాసన చేసిన వాళ్ళు గొప్పవారా? కే యోగవిత్తమాహ, ఎవరు బాగా తెలిసినటువంటి వారు దీంట్లో శ్రేష్ఠులు, ఎవరు భక్తి గొప్పది? పోనీ ఆ రకంగా అనుకోండి, సగుణ సాకారమా, ఇంకా సింపుల్ ఏం సగుణ సాకారమా, నిర్గుణ నిరాకారమా, ఏది? ఈ ప్రశ్నకి చెప్పాను కదా, గంగా స్తోత్రం తపోవన్ స్వామి వారు ఒక గ్రంథం రాస్తారు. గంగా మొదలు గంగాదేవి స్తుతించారు అంతే, తర్వాత అంతా కూడా వేదాంత విచారణే ఇదంతా వస్తుందన్నమాట. దాంట్లో ఇది ఒక సందర్భంలో మరి అప్పట్లో అప్పటి నుంచి ఉన్నాయిగా ఇలాంటి సందేహాలు ఇవన్నీ కూడా, ఈ ఈ ప్రశ్న తానే వేసి తానే సమాధానం చెప్తారు.
అక్కడ ఎందుకు మీకు సగుణ సాకారం గొప్పదా అనేటువంటి దానికి వాదులాట ఎందుకు అసలు కదా? వాదులాడుకోవటం వల్ల ఏ ప్రయోజనం లేదు. నువ్వు సగుణము సాకారం పట్టుకున్నా, నీ నిర్గుణ నిరాకార తత్వాన్ని చింతన చేసినా పట్టుకున్నా, నీ చిత్తం అక్కడ నిలిచిందా లేదో చూసుకో. చిత్తం నిలవటం ప్రధానం. చిత్తం అక్కడే పూర్తిగా నిమగ్నం అయిపోవాలి, దేంట్లో అయినా సరే. చిత్తం తన ఉనికిని ఏమవ్వాలి? అక్కడ కోల్పోవాలి, అంతే. చిత్తం ఎప్పుడైతే ఉనికిని కోల్పోయిందో ఆమె ఏమైపోతుంది? అక్కడ కరిగిపోతుంది. మెయిన్ ప్రధానం అదే. అందుకని ఏ ఉపాస ఉపాస్య దైవం ఎవరైనా చివరికి వీడు వెళ్ళేది ఒక చోటుకే, అక్కడికే పోతాడు. ధారణ చేయటం అనేది వాళ్ళ వాళ్ళ యొక్క మనస్సు సంస్కారాన్ని బట్టి, బుద్ధిలో వికా వికాసాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు చూడండి, అర్జునుడే విశ్వరూపం చూసాడు, ఆ వెంటనే ఏమైనా నిల్వగలిగాడా? భరించగలిగాడా? భరించలేకపోయాడు కదా, భయపడ్డాడు కదా, వ్యధ చెందాడు కదా, నాకు ఆ రూపమే చూపించమని అడిగాడుగా. మళ్ళీ ఇదే అర్జునుడు ఏం చెప్పాడు? ఆ ఋషులందరూ స్వస్తియుక్త వాళ్ళందరూ ఏం చేశారు? అనేకమైన స్థుతులతో నిన్ను స్తోత్రం చేశారు. వాడు భయపడలేదుగా, మరి ఎందుకు? వాడు పరపక్వత కలిగిన వాడు. వాళ్ళు ఆనందపడ్డారు, స్తుతించారు. కొంతమంది భయప రక్షాంసి భీత అని విషోద్రవత్ రాక్షసులు పారిపోయారు. కొంతమంది భయపడి విస్మిత ఆశ్చర్యములతో చూస్తూ ఉన్నారు. చూడండి, తేడా లేదు ఒక్కొక్క దీంట్లో వాళ్ళ ఎదుగుదల. అలాగే అందరూ ఒక రకంగా ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ సంస్కారం, పూర్వజన్మలో చేసిన సాధన, దాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడు శాస్త్రాధ్యయనం చేశారు, శ్రవణం చేశారు, అధ్యయనం చేస్తున్నారు. చేసినప్పుడు తన సంస్కార పరంగా తనకు ఒక సాధన ఉన్నా ఈ జ్ఞానం అనేది ఏం చేస్తుంది? మధ్య మధ్యలో ఏం చేస్తుంది జ్ఞానం? ఆ క్వశ్చన్ చేస్తుంది. అమ్మో భలే, ఈ రెండింటి మధ్యలో స్ట్రగుల్ ఉంటుందండి. ఈ ఇది నాకు ఎక్కడ అర్థమైందంటే ఎవరిలో అందరిలో ఉంటుంది సాధకుల్లో. త్యాగరాజ స్వామి కీర్తనలో ఒకటి కరెక్ట్ గా అక్కడే అదే భావన ఉంటుంది. బహుశా అందరూ ఈ దశలు దాటిపోయిన వాళ్ళే.
అందరూ దాటిపోయిన వాళ్ళు. ఆయన ఒక చోట ఈ ఉపనిషత్ భావాన్ని చెప్పి, ఇది రాముడు రామ తత్వాన్ని గురించి చెప్పి ఇదే మాట అంటాడు, సేమ్ ఇదే భావన. నువ్వు అదో ఇదో అంటే దశరథ రాముడువో సంకేత రాముడువో లేదా ఉపనిషత్తులు చెప్పినట్టుగా ఆ పరబ్రహ్మానువో, అవునా కాదా? ఇతమితంగా చేయించడం అనేది నాకేం సాధ్యం, నువ్వే చెప్పండి. ఈ ట్రాన్సిట్ అంటారు, ట్రాన్సిట్ స్టేట్. నా నేను అనుకోవటము, ఈ మైనర్ ఉపనిషత్తులు ఉన్నాయి చూడండి మనకి, వేదాంతోపనిషత్తులతో పాటు కొన్ని మైనర్ ఉపనిషత్తులు ఉన్నాయి. అవేం చెప్తాయి అని అంటే సగుణ సాకారం ఆధారంగా చేసుకుని నిర్గుణ నిరాకారం వైపు దృష్టిని మళ్ళిస్తాయి. అవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ అలాంటివే. నృసింహోపనిషత్తు, నృసింహ తాపిని ఉపనిషత్తు, గోపాల తాపిని ఉపనిషత్తు, వెంకటేశ తాపిని ఉపనిషత్తు, రామ తాపిని ఉపనిషత్తులు, ఇలాంటివన్నీ కూడా భావనోపనిషత్తు, త్రిపుర తాపిని, ఇవన్నీ కూడా అలాంటివే. బేస్ ఇదే, కానీ అటు దిశగా ట్రాన్సిట్. అందుకే వచ్చాయి. సూటిగా పాండిత్యం చెప్పింది అందుకున్నాడు అనుకోండి, ఆహా ఇంకేమిటి కావాల్సింది, నేను అవసరమాలే. అంత పరిపక్వత కలిగినప్పుడు వెళ్ళిపోవచ్చు, ఫ్లైట్ లాగా విహంగ మార్గంలో వెళ్ళిపోవచ్చు. కానీ కానీ సంస్కారాలు ఉంటాయి కదా, వాటిని అధిగమించాలిగా. కాబట్టి ఏం చేయాలి అప్పుడు? తన సంస్కారానికి అనుకూలంగానే సాధన చేసుకోవాలి. కానీ లక్ష్యం మాత్రం ఇదే అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇది జరుగుతుంది. అందుకు ఇక్కడ అర్జునుడు అదే అడిగాడు, తాను చూసింది ఇది, తాను విన్నది అది, కాబట్టి వీళ్ళలో ఎవరు గొప్పవాళ్ళు అనే ప్రశ్న వస్తుంది. సో అనాదిగా ఉన్నది ఈ ప్రశ్నే. తర్వాత సాధన చేసేటప్పుడు కూడా ఆ మన స్థాయిలో ఉన్నప్పుడు ఒక భావన వస్తుంది, బుద్ధి స్థాయిలో ఉన్నప్పుడు ఒక భావన వస్తుంది, ఒక చింతన వస్తుంది. అవునా కాదు? మనసు ఎమోషనల్, ఉద్వేగభరితమైనది, అవునా? అలాంటి సమయంలో ఏమవుతున్నాడు? సగుణ సాకారాన్ని పట్టుకుంటాడు, నిర్గుణాన్ని పట్టుకోలేడు. బుద్ధి స్థాయిలో ఉన్నప్పుడు, విచారణ స్థాయిలో ఉన్నప్పుడు నిర్గుణాన్ని సగుణాన్ని పట్టుకోలేడు. అప్పుడు ఇది మారిపోతుంటుంది, అటు ఇటుగా మారిపోతుంది. ఇక్కడ గురుదేవులు కూడా చెప్తారు, ఇక్కడ ఒక చోట అర్జునుడు బాగా దుఃఖించాడు చూడండి, ఏడ్చాడు కదా, అమ్మో ఇదంతా వ్యక్తి బుద్ధి స్థాయిలో ఉండి భగవంతుడిని అన్వేషణ చేస్తున్నప్పుడు కానీ, విచారం చేస్తున్నప్పుడు కానీ ఆర్గ్యూ చేస్తుంటాడు. అర్జునుడు కూడా ఆర్గ్యూ చేశాడు. అలా చేస్తున్నప్పుడు వచ్చి రక్షించడట. నువ్వు బుద్ధిస్థాయిలో ఉన్నాడు కదా, అలాంటి వాడు వాడు వాడే పైకి ఎదగాలి, కింద మీద వాడి తను ఇది పైకి ఎదగాల్సి. మర్క మర్కట కిశోర న్యాయం అంటారు. ఇంకోటి ఉంది మార్జాల కిశోర న్యాయం అని ఒకటి ఉంది. ఈ రెండు శాస్త్రంలో చెప్పబడ్డవే. ఏ మార్జాల కిశోర న్యాయం అంటే ఓ పిల్లి పిల్లల్ని పెట్టి అది ఆ పిల్లల్ని రక్షించడానికి ఏడు చోట్ల తిప్పుతుంది, నోటితో కరుచుకుని పట్టుకొని తానే తీసుకెళ్తుంది పిల్లల్ని. ఏడు చోట్ల మారుస్తుందంట రక్షించడానికి, పిల్లలు పైకి ఎదిగేదాకా. మార్జాల కిశోరం అంటే తల్లి తల్లి పిల్లి పిల్ల పిల్లలు పట్టుకున్న పిల్లి పిల్లలు పట్టుకున్నట్టుగా అప్పుడు భగవంతుడు తీసుకెళ్తాడు. వాడు ఎప్పుడైతే బుద్ధి స్థాయిలో నుంచి ఈ ఉద్విగ్నభరితమైన స్థాయి అంటే మన స్థాయికి వచ్చి ఏం చేయాలి? నీవే తప్పని తప్పరం పెరుగా కదా, నీవు తప్ప మరొకడు లేడు స్వామి, నాకు దిక్కే లేదు, నీవే తప్ప అని ఏడవాలి, మొత్తుకోవాలి. నీవే నన్ను ఉద్ధరించాలి. అది ఏడవటం కూడా తేలికేం కాదు. ఏడవడం చూద్దాం, ప్రపంచ విషయాలకైతే మురికినే ఏడుస్తారు కానీ అవునా కదా, అది భగవంతుడి భగవంతుని తలుచుకొని అవునా, అది ఊరికే రాదండి. ఇంకోటి భగవంతుడి కోసం ఏడవాలి, భగవంతుడిని పిలవాలి, అప్పుడు అది అది ఆర్తి అంటారే, అది కూడా రావద్దా? అలా దుఃఖం వచ్చినప్పుడు భగవంతుడిని పిలిచినప్పుడు అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తాడట. ఇప్పుడు గురుదేవులు చెప్పాను, నేను జ్ఞానయోగి. భక్తి అనేది ఉండాలి, లోపల ఆ ఎలిమెంట్ ఉండాలి, మనిషిలో ఆశ్రయించాలి ఆయన్ని, అవునా కదా? కాబట్టి అలాంటి ఒక ఎమోషనల్ లెవెల్లోకి వచ్చినప్పుడు సాధకుడు ఏమవుతున్నాడు? భక్తుడు పరిగెత్తుకుంటూ వస్తాడు, వచ్చి రక్షిస్తాడు. ఆ ఆర్తి కావాలి, అది తొందరగా రాదు, అవునా? మా భక్తి భక్తి కొబ్బరికాయలు భక్తా, ప్రసాదాలు భక్తా? ఇది చాలా ఈజీ, ఇవన్నీ చాలా తేలిక, ఇంద్రియాలతో చేసేసే పనులు ఇవన్నీ. ఇదేమో హృదయంలో ఎమోషన్ రావాలి కదా. మామూలు ప్రాపంచిక విషయాలే ఎమోషన్స్ వస్తాయి. ఎవరు మన వాళ్ళ గురించి ఏడవాలంటే ఏడుస్తాం, ఇంకో గురించి ఏడవాలంటే ఏడుస్తాం, ఊరుకోకే వస్తాయి ఇప్పుడు, అవునా?
భగవత్ స్మరణలో, భగవత్ చింతనలో భగవంతుడు ఆర్తిగా పిలవటం, అప్పుడు రావద్దు అది. అప్పుడు ఆయన హెల్ప్ చేస్తాడు, తప్పకుండా వచ్చి రక్షిస్తాడు. ఎప్పుడు భావోద్వేగం, భావాన్ని అటువైపు ఇది ఉండదే ఉంది ఎప్పుడు ఎవరికైనా. అలాగే నేను చేస్తాను భగవాన్ తత్వం విచారణ, అప్పుడేమవుతుంది, వాడే నేర్చుకోవాలి. అందుకని మర్కట కిషోర న్యాయం అన్నాడు. మర్కట కిషోరం అంటే కోతి పిల్ల. కోతి పిల్లల్ని తల్లి కోతి పట్టుకోదు, అస్సలు పట్టుకోదు. ఊరికి ఎగురుతుంటది ఇష్టం వచ్చినట్టు, అటు ఇటు దూకుతుంటే ఈ పిల్ల ఏం చేయాలి, తల్లి పొట్టను పట్టుకొని వేలాడు, గట్టిగా పట్టుకోవాలి. ఒకవేళ జంప్ చేసినప్పుడు పిల్ల జారిపోయింది అనుకోండి, కింద పడిపోతుంది, పట్టుకోలేకపోయినప్పుడు మళ్ళీ వెళ్ళి పట్టుకుంటుంది అనుకోండి, అది వేరే సంగతి. కానీ పిల్ల పట్టుకోవాలి, తల్లి పట్టుకో. అది ఈ జ్ఞాని భక్తుడు చేసే పని. అంటే ఏంటి, ఈ నిర్గుణ నిరాకారం పట్టు పట్టుకోవడానికి అది నిర్గుణమై నిరాకారం ఏం పట్టుకుంటాడు చెప్పండి? నిర్గుణాన్ని పట్టుకోలేడుగా, నిరాకారాన్ని పట్టుకోలేడుగా. అక్కడ బుద్ధితో విచారణ చేయాల్సిందే తప్ప పట్టుకోవడానికి ఆలంబన లేదు. అవునా? అది మక్కడ మార్జ మక్కడ విషయం, అది దారి. సో ఈ ప్రశ్న అందరికీ ఉంటుంది, అవునా కదా? ఆ కాబట్టి అక్షరం అవ్యక్తం దాన్ని ఉపాసన చేసేవాడు గొప్పవాడా లేక సతతయుక్తుడు? ఈ సతతయుక్తత్వం ఇద్దరికి రావాలి. తర్వాత శ్లోకంలో మనం చెప్తాడు భగవంతుడు, ఇది భక్తే అది భక్తి. చూసారా, భక్తి షట్కంలో ఇది చివరి అధ్యాయం. ఇక్కడ చాలా స్పష్టంగా భగవంతుడు భక్తి యొక్క తత్వం ఏమిటో చెప్పాడు. తర్వాత భక్తుడు అంటే ఎవరో చెప్పాడు, భక్తిలో దశలు ఏమిటో చెప్పాడు, భక్తి సాధనలో దశలు ఏమిటో చెప్పాడు. చాలా స్పష్టంగా అన్ని దృక్కోణాల్లోంచి. అందుకే దీన్ని భక్తి యోగం అని పేరు పెట్టారు పెద్దవాళ్ళు ఎవరో. సో ఇంతకుముందు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అధ్యాయంలో కొంతవరకు భక్తి సమద్భక్త మద్భక్తి చెప్పాడు. కానీ ఇక్కడ కొంచెం పరిపూర్ణంగా దాన్ని విశ్లేషణ చేసి మరి చెప్పబడింది. భగవంతుడే చెప్పాడు, అర్జునుడు ప్రశ్నించాడు. సో భగవంతుడు దీనికి సమాధానంగా చెప్తున్నాడు. ఈయన ఎప్పుడు చూడండి bhagavadgita లో ఈ రెండిట్లో ఏది ఈ రెండిట్లో ఏదో అడుగుతుంటాడు. మూడో అధ్యాయాన్ని అడగ మొదలెట్టాడు. ఇది అని చెప్పడు, ఒకటే అని చెప్పడు. ఇవి రెండు ఉన్నాయి అంటాడు. ఈ రెండు అవునా కదా? అవునా? ఆ యోగులకి సాంఖ్యులకి ఏమో జ్ఞాన యోగం, యోగులకి కర్మ యోగం చెప్పలే అక్కడి నుంచి.
నిజమే, ఎందుకంటే ప్రపంచంలో ఒకటే మతము ఒకటే మార్గం అనేది సరిపోదండి. రకరకాల వ్యక్తిత్వాలు, రకరకాల చిత్త వృత్తులు, స్టాండర్డ్స్ ఉంటాయి కదా. బుద్ధి వికాసము, పరిణతి వేరుగా ఉంటుంది. అందరికి ఒకటే ఎలా సరిపోతుంది? కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని తగ్గట్టుగా మార్గం అనేది, ఉపాసన అనేది ఉంటుంది. తేడాలు ఉంటాయి, అవునా కాదా? మన ఒకటే గ్రంథం, ఒకటే మార్గం, ఒకటే ఇది లేదు, మనకు అనేకం. ఇదే హిందూ ధర్మంలో ఉండే గొప్పతనం, విశిష్టత ఇదే. ఇది ఒక లోపంగా చూపించుకోవడం. కొంతమంది ఏమంటారు, మీకు చెట్టు దేవుడే, పుట్టా దేవుడే, రాయి దేవుడే, రప్ప దేవుడే, పిచ్చి పిచ్చిగా అంటారు, అవునా? లేదేమో ఇంకేమో రకరకాలుగా మాట్లాడు. కాదు, ఎవరు ఏ స్థాయిలో ఏది చూడగలిగితే వాళ్ళు ఆ స్థాయిలోనే ఉండి చేయమన్నాడు కదా భగవంతుడు. అందుకు ఒక పరిపూర్ణమైనటువంటి విధానం ఎవరికైనా సరే దీంట్లో ప్రవేశించినప్పుడు వాడికి ఒక ఊత, ఒక ఆలంబన దొరుకుతుంది, ఎలాంటి వాడికైనా. అందుకే అపిచే సుదురాచార అనలేదు భగవంతుడు. అంటే ఎంత దుష్టుడు దుర్మార్గుడైనా సరే నిర్ణయం తీసుకొని ఇటువైపు తిరిగి మార్చుకుంటే మార్చుకోవచ్చు. నువ్వు నువ్వు శాశ్వతంగా నరకంలో పడిపోతావు అనేది లేదు మనకి. ఏది శాశ్వతం కాదు, భగవంతుడు ఒకటే శాశ్వతం, అవునా? అందుకు ఈ సగుణ నిర్గుణం సకార నిరాకారములలో దాన్ని ఉపాసన చేసేటువంటి వాళ్ళల్లో ఏది గొప్ప అనే విషయంలో భగవంతుడు ఇది గొప్ప అది గొప్ప అని చెప్పలేదు. ఏది అయినా సరే నువ్వు చెయ్యాల్సిన పద్ధతిలో చెయ్యి. శ్రీ భగవానువాచ
శ్రీభగవానువాచ
మయ్యావేశ్య మనో ఏవా
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః.
ఇక్కడ భగవంతుడు ఈ ఇద్దరిలో ఎవరు గొప్ప యోగి? ఏది నిర్గుణ నిరాకారం అవ్యక్తం అక్షరాన్ని పట్టుకున్నవాడా, లేదా ఇందాక దాన్ని చూసినటువంటి ఒక సగుణములో ఒక సాకారంలో ఉండే రూపాన్ని పట్టుకున్నటువంటి ఉపాసన చేసేవాడా? ఎవరు గొప్ప యోగి అని అంటే ఎవరు గొప్ప యోగి అని సమాధానం చెప్పనే లేదు. మరి ఏం చెప్పాడు? ఏ మా నిత్యయుక్త మనః మయి ఆవేశ్య శ్రద్ధయా పరయోపేతాః ఉపాసతే. ఎవరైతే మూడు లక్షణములతో, ఒకటి నిత్యయుక్తులై, రెండు మయి ఆవేశ్య మనః మనస్సు నాలో నిలిపిన వాడై, మూడు శ్రద్ధావంతుడై పరయా శ్రద్ధ పరమమైన శ్రద్ధతో ఉపాసన చేస్తారో వాళ్ళు నా యొక్క అభిప్రాయంలో మే మత అభిప్రాయం యుక్తతమాహ అంటే గొప్పవారు, బెస్ట్. అంతేనా? వాళ్ళ వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ బట్టి పరిపక్వత బట్టి సగుణంగా పట్టుకుంటారు, నిర్గుణంగా పట్టుకుంటారు. నువ్వు ఏది పట్టుకున్నా నా I don't mind, ఎందుకంటే రెండు నేనే, ఆయన రెండు కదా. ఎవరికి ఏది కావాలంటే ఆ రూపంలో వ్యక్తం అవుతూ ఉంటాడు. ఇప్పుడు అర్జునుడు అడిగాడు, చూపించాడు చతుర్భుజ రూపాన్ని, అది ఆయనకి ఇష్టం, ఆయన హృదయంలో అది ఆ ఇష్టం కాబట్టి ఆయనకు ఆ రూపంలో దర్శనం ఇచ్చాడా లేదా? ప్లస్ ఆయన సన్నద్ధం చేయాలంటే విశ్వరూపాన్ని చూపించాడు. విభూతులు విన్న తర్వాత అడిగాడు, అందుకని విశ్వరూపాన్ని చూపించాడు. రెండు చేశాడు. అది ఒక పెద్ద రూపం, ఇదొక ఒక ఒక రూపం, రెండు చూపించాడు. ఎదురుగా మళ్ళీ సౌమ్య రూపంలో పురుషుడు కాకుండా, అవునా కదా? అందుకని ఏ రూపమైనా పర్వాలేదు, ఏ విధానమైనా పర్వాలేదు, అవ్యక్తం అక్షరమైనా పర్వాలేదు, లేక ఇందాక చెప్పినట్టుగా భగవంతుణ్ణి ఒక సగుణ రూపం చేయడం. అందుకు ఏం కావాలి ఇప్పుడు? ముఖ్యంగా మూడు లక్షణాలు, అవేమిటో వివరంగా రేపు చూద్దాం.